ఈరోజు శనివారం. శనివారాన్ని మన వాళ్ళు స్థిరవారం అని కూడా అంటారు. ఈ స్థిరవారం రోజున ఆ వెంకటేశ్వర స్వామి వారి చరిత్ర విన్న, వారి యొక్క రూపం చూసిన ఏడు జన్మల పాపం పోతుందని మన పెద్దలు చెప్పడం జరిగింది. అందుచేత ఈ రోజున ఒక అద్భుతమైనటువంటి వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నాను. పాలకొల్లు నుండి రావులపాలెం వెళ్లే దారిలో మార్టేరు అనేటువంటి గ్రామం ఉన్నది. పాలకొల్లుకి పదిహేను కిలోమీటర్ల దూరంలో మార్టేరు అనేటువంటి గ్రామంలో అద్భుతమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి పురాతన దేవాలయం చూసాం. చాలా బాగుంది. దాన్ని పూర్తిగా చిత్రీకరించడం చూసి జరిగింది. ఆ వీడియో చూసి మన యొక్క ఏడు జన్మల పాపాన్ని తొలగించుకుందాం. రండి, ఆ వీడియో చూద్దాం. అందరికీ నమస్కారం. నేను అందే నాగబస సూర్యనారాయణ, పురాణామృతం ఛానల్ నుండి. ఇది మార్టేరు సెంటర్లో ఉన్నటువంటి శ్రీ భూదేవి శ్రీదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ చాలా అద్భుతంగా ఉంది. చూద్దాం, లోనకి వెళ్దాం రండి. ఇది మార్టేరు సెంటర్లో ఉన్నటువంటి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానము చాలా అద్భుతంగా ఉంది. ఈ గోపురం చూడండి, ఆ గోపురం మీద ఉన్నటువంటి శిల్పాలు చాలా అద్భుతంగా ఉన్నాయి.
ఇక్కడికి రండి.
శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం, మార్టేరు సెంటరు, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. చూడండి, చాలా అద్భుతంగా ఉన్నది. వరాహస్వామి, లక్ష్మీ నరాహ వరాహస్వామి వారు శిల్పాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఏడుకొండలవాడు.
లైబ్రరీలోకి వెళ్దామా?
చూడండి ఆలయం ఎంత అద్భుతంగా ఉందో. ఎన్నిసార్లు చూచినా మళ్ళీ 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 చూడాలనిపించే నీ పాద పద్మములకై శరణు శరణు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. నీ రూపము ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది తండ్రి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. భూదేవి శ్రీదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించండి. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నదో ఆయన రూపము. గుడిలోనికి వెళ్దాం రండి. చాలా అద్భుతంగా ఉంది. ఇది చాలా పురాతనమైనటువంటి గుడి. కొంచెం డౌన్లో లోపలకు ఉన్నట్టు ఉంటుంది, కానీ చాలా అద్భుతంగా ఉంది లోపల. మార్టేరు గ్రామంలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం చాలా పురాతనమైనటువంటి ఆలయం, చాలా అద్భుతంగా ఉంది. ఒక్కసారి చూడండి. ఆంజనేయ స్వామి వారు గోపురం మీద స్వామివారిని నమస్కరిస్తూ ఉన్నారు. చూడండి, శేషసాయి మీద పవళించినట్లుగా అద్భుతంగా శిల్పాలు చెక్కారు. ఇక్కడ సరస్వతి, లక్ష్మి, కనకదుర్గ, పార్వతి అలాంటి ఎన్నో విగ్రహాలను చాలా చక్కగా మలిచారు. గోమాతను కూడా చక్కగా మలిచారు. లోనకు వెళదాం రండి. చూడండి, భూదేవి శ్రీదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య మంగళ విగ్రహాలు ఎంత ఆనందంగా ఉన్నాయో కదా. చాలా అద్భుతంగా ఉన్నది. చూడండి, ప్రతి సంవత్సరం ఇక్కడ ఉత్సవాలు చేస్తారు. చాలా రంగరంగ వైభవంగా ఉత్సవాలు చేస్తూ ఉంటారు. గుడి చుట్టూ ఒక్క ప్రదక్షిణ చేద్దాం రండి.
గుడి చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేయమని పెద్దలు చెప్తూ ఉంటారు. ఒకసారి ప్రదక్షిణ చేస్తే తమో గుణాన్ని వదిలిపెట్టేసినట్టు లెక్క. మనకి మూడు గుణాలు ఉంటాయి ముఖ్యంగా. తమో గుణము, రజోగుణము, సత్వగుణం అని మూడు గుణాల్లో మనం ఉంటూ ఉంటాం. అందుచేత మూడు ప్రదక్షిణలు చేయమని చెప్తూ ఉంటారు. ఆ మూడు ప్రదక్షిణలకి అర్థం ఏమిటంటే, ఒక ప్రదక్షిణ పూర్తి చేస్తే తమో గుణాన్ని వదిలేస్తున్నాను నాయన వెంకటేశ్వర అని అర్థము. రెండవ ప్రదక్షిణం చేయటంలో రజోగుణాన్ని వదిలేస్తున్నాను అని అర్థం. చూడండి రథం ఎంత చక్కగా ఉందో. చూడండి విష్ణుమూర్తి వారి విగ్రహం ఎంత బాగుందో. చాలా అద్భుతంగా అందంగా చెక్కారు. ఈ విగ్రహాలు తయారు చేయడానికి చాలా సమయం తీసుకుంటుంది. చూడండి ఎంత అద్భుతంగా చేశారు. ఆది వరాహస్వామి వారు, ఆంజనేయ స్వామి వారు. ఈ మూడు ప్రదక్షిణలలో మొట్ట ప్రదక్షిణ మొట్టమొదటి ప్రదక్షిణకు తమో గుణాన్ని వదిలేస్తున్నానని, రెండవ ప్రదక్షిణకు రజోగుణాన్ని వదిలేస్తున్నానని, మూడో ప్రదక్షిణకి సత్వగుణాన్ని కూడా వదిలేస్తున్నాను తండ్రి అని అర్థం. సత్వగుణం వదిలేస్తే, మూడు గుణాలు వదిలేస్తే త్రిగుణాతీతుడవుతాడు. సాక్షాత్తు విష్ణుమూర్తి ఏ అవతారంలో ఏ గుణంలో ఉంటారో అదే త్రిగుణాతీత స్థితి. చూడండి గాయత్రీమాత, విష్ణుమూర్తి విగ్రహాలు ఎంత అద్భుతంగా ఎంత అందంగా చెక్కారో చూడండి. చక్కగా చాలా అద్భుతంగా ఉంది. మార్టేరు పాలకొల్లు నుండి రావులపాలెం వెళ్ళేటువంటి దారిలో ఉన్నది. పాలకొల్లుకి సుమారు పదిహేను కిలోమీటర్ల దూరంలోనే ఈ ఆలయం ఉన్నది. ఒకసారి మీరు సొంత వెహికల్లో వెళుతున్నట్లయితే పది నిమిషాలు ఆగి ఈ ఆలయాన్ని దర్శించండి. చాలా అద్భుతంగా ఉంది. రోడ్డు పక్కన అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంటుంది. దాని వెనకాలనే ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. బయటికి ఏమీ లేనట్లుగా కనబడుతుంది, కానీ లోపల అద్భుతమైనటువంటి చిత్రాలు, ఆలయ సౌందర్యాన్ని మనం గమనించవచ్చు. చూడండి ఎంత బాగుందో.
విష్ణుమూర్తి, శ్రీదేవి భూదేవి సమేత విష్ణుమూర్తి. పచ్చని చెట్లను, పూల చెట్లను చక్కగా పెంచుతూ ఉన్నారు. ఆలయ సంరక్షణ చాలా బాగుంది. దశావతారాల చిత్రాలను ఇక్కడ చిత్రీకరించడం జరిగింది. చాలా అద్భుతంగా ఉన్నాయి. పరశురామ అవతారం, వామనావతారం, శ్రీరామావతారం, బలరామ అవతారం. ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాలు దశ అవతారాలని మనం అనుకుంటాం కానండి, ఆయన అనేక వేల అవతారాలు ఎత్తి ఉన్నారు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానాం సృజామ్యహం. ఎప్పుడు అన్యాయం జరిగితే అప్పుడే నేను ఉదయిస్తానని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పడం జరిగింది. దశ అవతారాలు అంటే ఏదో నామమాత్రంగా దశ అవతారాలని కానీ, ఆయన ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడే ఆయన అవతరిస్తూ ఉంటారు. అది దైవం మానుష రూపేణ అని. ఎక్కడైనా అన్యాయం జరుగుతుంటే ప్రక్కవాడొచ్చి ఇది అన్యాయం అని చెప్పేవాడిలోనే భగవంతుడు ఉన్నాడు. సంభవామి యుగే యుగే అంటే అదే, నేను అప్పుడే అవతరిస్తూ ఉంటానని. మనకి న్యాయం ఎవరైతే చేస్తారో వారే భగవత్ సమానుడు. మానవ రూపంలోనే భగవంతుడు ఉండడం ఈ కలియుగంలో జరుగుతున్నటువంటి విచిత్రం. చూడండి విగ్రహాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఇది కోనేరు చాలా అద్భుతంగా ఏర్పాటు చేశారు. వాటర్ ఫాల్ ఇది కొన్ని సమయాల్లో నీళ్ళని వదిలిపెడుతూ ఉంటారు, పైకి చిమ్ముతూ ఉంటుంది. చూడటానికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఎదురుగుండా కళ్యాణ మండపం చూడండి ఎంత బాగుందో. ఆలయ సౌందర్యం ఎంత అంత అని వర్ణించలేనటువంటి విధంగా ఉన్నది. అందమైనటువంటి ఆలయాలు దర్శించాలంటే ఉభయ గోదావరి జిల్లాలు చూస్తే చాలు, అద్భుతమైనటువంటి ఆలయాలు ఉన్నాయి. ఇతర దేశస్తులు చాలా ఆశ్చర్యంగా ఇవన్నీ చూస్తూ ఉంటారు. చాలా అద్భుతంగా ఉంటాయి. మన కోనసీమలో భక్తి ఎక్కువ, భక్తులు ఎక్కువ, మంచితనం కూడా ఎక్కువ అండి. చాలా అందరినీ గౌరవంగా పలకరిస్తూ ఉంటారు.
చూడండి కళ్యాణ మండపం. ఇక్కడే శ్రీవారి కళ్యాణం చేస్తూ ఉంటారు. ప్రేక్షకులు ఎదురుగుండా చూచి ఆస్వాదిస్తూ ఉంటారు. చాలా అద్భుతంగా ఉంది కదా వేదిక. నాగభూషణరెడ్డి కళామందిరం అని దీనికి నామకరణం చేశారు. చాలా అద్భుతంగా ఉంది ఆలయం. ఇలాంటి మంచి మంచి దేవాలయ దర్శనానికి మా పురాణామృతం ఛానల్ చూడండి. హిందూ ధర్మాన్ని ఉద్ధరిద్దాం. అందరూ కలిసి మన యొక్క హైందవతన గొప్పతనాన్ని చాటి చెప్పేటువంటి ప్రయత్నం చేద్దాం. ఐకమత్యమే బలమన్నారు. అలాగే ఈ హిందూ దేవాలయాలు ఎక్కడున్నా సరే వెళ్ళి దర్శించుకొని ఒక్క నమస్కారం పెట్టుకొని వస్తూ ఉంటే మనకు తోచినటువంటి సహాయం చేస్తే అవన్నీ డెవలప్ అవుతాయి. ఎంత అద్భుతంగా ఉందో
చూశారు కదండి, మార్టేరులో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం చాలా అద్భుతంగా ఉంది కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా పురాణామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అద్భుతమైనటువంటి టెంపుల్స్ మీరు మీ ఇంటి దగ్గర ఉండి చూడవచ్చు. ధన్యవాదాలు. సర్వే జన సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. గోవింద గోవింద.